ఎంత మాట్లాడినా ఉన్నది ఆత్మ ఒక్కటే, ఇంకోటి లేదు. తక్కినవన్నీ నామరూపాలతో కూడిన ప్రపంచం. అది మనోకల్పితం. అంటే సాక్షిగా ఉన్న నేనే ఆత్మ. దాన్ని మించి విడిగా, అన్యంగా, భిన్నంగా ఇంకా ఏదో ఉందనుకోవడమే అజ్ఞానం, అవిద్య, భ్రమ. ఆత్మే వాస్తవం, యథార్థం. అది సత్యవంతమైనది, దివ్యమైనది, శాశ్వతమైనది, శక్తివంతమైనది, చైతన్యవంతమైనది. ఆత్మ ఎప్పుడూ అంతటా ఒకటిగా శాశ్వతంగా మార్పు చెందకుండా ఉంటుంది. ఓ గొయ్యి తవ్వి ఆ మట్టి అంతా బయట పోస్తే అక్కడ అగాధం ఏర్పడుతుంది. ఆ అగాధాన్ని చూసి ఇక్కడ అగాధం ఉందే అని ఆశ్చర్యపోతాం. కానీ ఆ అగాధం అక్కడ ఎప్పుడూ ఉంది. కానీ అది మట్టితో కప్పబడి ఉంది. మనం చేయవలసింది ఆ మట్టిని తొలగించడం. అలాగే జ్ఞానాన్ని కప్పినా మూసినా మాయ పొరను, అడ్డు తెరను తొలగించడం. దానిపైనున్న గట్టి పెంకును బద్దలు కొట్టాలి. అప్పుడు ఆత్మ ప్రకాశిస్తుంది.